నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రెస్క్యూ పోలీసులు తమ యొక్క తాజా గణాంకాలను విడుదల చేశారు. Director General of Rescue Police కువైట్లో అక్టోబర్ 12వ తేదీ నుంచి 18వ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో తమ యొక్క గణాంకాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వివిధ రకాల నేరాలకు సంబంధించి 100 మంది వాంటెడ్ వ్యక్తులను అధికారులు అరెస్టు చేశారు. వారిలో ప్రవాసులు కూడా ఉన్నారని చెప్పేసి వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను అదుపులోకి తీసుకున్నాము. వీరిలో మనం చూసుకుంటే పరారీ కేసులలో ఉన్నవారు, అలాగే పలు నేరాల్లో ఉన్నవారు, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు, అకామా గడువు ముగిసిన వారు, సరైన పత్రాలు లేని వారు ఉన్నారని చెప్పేసి, అలాగే 51 వాహనాలను స్వాధీనం చేసుకోగా ఎటువంటి గుర్తింపు కార్డులు లేని మరొక 24 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. రెస్క్యూ బృందాలు 206 రోడ్డు ప్రమాదాలకు మేము స్పందించామని చెప్పేసి, ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘించిన వారికి 4016 ట్రాఫిక్ ఉల్లంఘనలు కూడా జారీ చేశామని చెప్పేసి, ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.